హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Surendra, welcome back to my channel. ఈరోజు ఎపిసోడ్లో ఓన్లీ కొన్ని ఘట్టాలు మాట్లాడతానండి నేను, మెయిన్ మెయిన్వి. మిగిలినవంతా కొంచెం ఆటలు పాటలు, ఆల్రెడీ ఉన్న సీన్స్ని రీక్రియేట్ చేసే సీన్స్. తర్వాత శ్రీముఖి, ఏ మాటగా మాట చెప్పాలి, శ్రీముఖి ఎనర్జీ లెవెల్స్ వేరే లెవెల్ అనమాట, సూపర్ ఆడిచ్చింది. సో అవన్నీ చాలా సరదా అయిన విషయాలు. సో అది మొత్తం మనం స్కిప్ కొట్టేద్దాం. లాస్ట్లో సూట్ కేసు విషయం ఒకటి మాట్లాడుకుందాం. నెక్స్ట్ స్పై బ్యాచ్ ఏదైతే ఉందో, సరే వాళ్ళ స్థానాలు వేరు కావచ్చు, వాళ్ళ ర్యాంకింగ్స్ వేరు కావచ్చు, సీజన్ 7 అనగానే వాళ్ళు ఖచ్చితంగా గుర్తొస్తారు. ఓకే, సో కొంతమంది అప్పుడే ఒక కైండ్ ఆఫ్ చూసారా అది ఇది ఓడిపోయారు గెలిచారు ఇవన్నీ జరుగుతాయి. So it's part of the game అంతే. సో మనకున్న కరెంట్ పొజిషన్ ఏది, సో ఫ్యూచర్ పొజిషన్ డిసైడ్ చేయదు. సో కరెంట్ పొజిషన్ ఏదన్నా ఎక్కువ వచ్చినా ఫ్యూచర్ పొజిషన్ కొంచెం తగ్గొచ్చు, కరెంట్ పొజిషన్ తగ్గినా ఫ్యూచర్ పొజిషన్ ఎక్కువ అవ్వచ్చు. ఆ తర్వాత నువ్వు చేసే హార్డ్ వర్క్ని బట్టి, నిన్ను జనాలు రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి. సో కొన్ని సందర్భాల్లో కొన్ని ర్యాంకింగ్స్ ఏంటంటే మనకి తెలియకుండానే కొన్ని కారణాలు తోడవుతాయి. సో అవి విశ్లేషించుకొని ముందుకెళ్తే ఈజీగానే చాలా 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 ముందుకెళ్ళే ప్రోగ్రెస్ ఉంటుంది. ఎందుకంటే ఇది నేను జనరలైజ్డ్ స్టేట్మెంట్ అనమాట. కాకపోతే శివాజీ గారు థర్డ్ పొజిషన్లో వెనుదిరగాల్సి వచ్చింది. ఎస్, శివాజీ గారు నిజంగా బిగ్ బాస్ సీజన్ 7 అనేది శివాజీ గారి లేని బిగ్ బాస్ సీజన్ 7 ఊహించుకోలేము, అదైతే పక్కా. ఎందుకంటే ప్రతి అంటే ఒక కంటెస్టెంట్ పేరు చెప్పండి మీరు ఇప్పుడు వచ్చిన వాళ్ళు, ఆ కంటెస్టెంట్తో ఖచ్చితంగా శివాజీ గారికి ఇది ఉంటుంది. అంటే శివాజీ గారి ప్రమేయం లేని బిగ్ బాస్ సీజన్ 7 లేదని ఎందుకనంటే షకీలాతో ఒక మంచి బాండ్ ఉంటుంది. మొత్తం మీద ఇంట్లో ఎవరు కోపయ్యారు షకీలాతో అంటే గౌతమ్తో గొడవ ఎవరయ్యారు, అశ్వినితో ఒక కైండ్ ఆఫ్ ఒకసారి వచ్చి సార్ మీరు నాకు చేతులు అడ్డం పెట్టారంటే తర్వాత నాకు ఫాదర్ లాంటి వాళ్ళు చాలా మంచి వాళ్ళు అంటది. నయని పావని ఒక ఫాదర్ ఫిగర్ అన్నట్టు చెప్పొద్ది. ఆ తర్వాత ఇప్పుడు ఉండే వాళ్ళు కూడా అమర్ అంటే అమర్తో గొడవ పడతానే ఒక టామ్ అండ్ జెర్రీ లాగా. సో పల్లవి ప్రశాంత్ ఎవరు ఒక ఇది, సో స్పై బ్యాచ్తో గొడవలు, సో what not. లేటెస్ట్గా వచ్చిన అర్జున్తో మళ్ళీ అదొక రకమైన బాండింగ్. సో శివాజీ గారు ప్రతి కంటెస్టెంట్తో ఎయిదర్ అది గొడవ కానీ లేకపోతే స్నేహం కానీ ఏదైనా సరే ఒక కైండ్ ఆఫ్ బాండ్ అయితేనేమి, ఒక కైండ్ ఆఫ్ స్క్రీన్ ప్రజెన్స్ అయితేనేమి ఆయనకుంది. సో అల్టిమేట్గా శివాజీ గారు లేని సీజన్ 7 ఊహించుకోలేము. సో అయితే ఇక్కడ స్పై బ్యాచ్లో ముగ్గురు ముగ్గురే అని నేను ఎందుకన్నా అంటే కొన్ని చెప్తాను నేను ఈరోజు మీకు. సో సూట్ కేసు వారం వచ్చింది గైస్, నేను ఇంకో అప్డేట్ చెప్పాలి. సో శివాజీ గారు మీకు తెలుసు కదా, ఆర్డర్ ఆల్రెడీ ఉదయం నుంచి చూస్తూనే ఉంటారు. ఫస్ట్ అర్జున్ ఎలిమినేట్ అయ్యాడు, ఆ తర్వాత వచ్చి ప్రియాంక ఎలిమినేట్ అయింది, ఆ తర్వాత యావర్ 15 lakh suit case తీసుకొని వెళ్ళిపోయాడు, ఆ తర్వాత శివాజీ గారు ఎలిమినేట్ అవుతారు. శివాజీ గారు ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేటప్పటికి కళ్యాణ్ రామ్ అండ్ సంయుక్త మేనన్ అక్కడ ఉంటారు. సో నెక్స్ట్ రేపటికి కంటిన్యూ అనమాట. ఆల్రెడీ నలుగురు వెళ్ళారు కాబట్టి ఇంకిద్దరు అమర్ అండ్ ప్రశాంత్లోనే ఇంకా ఇది ఉంది. చూద్దాం రేపు ఎవరు గెలుస్తారన్నది. అయితే ఇక్కడ సూట్ కేసు వారం వచ్చినప్పుడు శివాజీ గారు చూడండి, నాకు ఎందుకు నచ్చాడంటే చాలా బాగా ప్రశాంత్కి ఒకలాగా ఇన్పుట్ ఇస్తాడు, యావార్కి ఇంకోలాగా ఇన్పుట్ ఇస్తాడు, వాళ్ళకి ఉపయోగపడే ఇన్పుట్. మళ్ళీ ఈ రోజు కానీ చూస్తే యావార్కి స్టార్టింగ్ ఒక సీన్ చూపిస్తాడు, అరే ప్రతిదీ చాలా నిశితంగా ఆలోచించు, సో కొన్ని కొన్ని బాగా ఆలోచించి డెసిషన్ తీసుకో ఫినాలేలో అన్నట్టు అంటాడు. సో ఇండైరెక్ట్లీ అది మనీ రిఫరెన్సే అనిపించింది నాకైతే. మీకు ఎంతమందికి అనిపించిందో కమెంట్ చేయండి. సో మనీ అవకాశం వస్తే వదులుకోకు అన్నట్టు చెప్తాడు ఎవరికి, యావార్కి. వేరాజ్ మీరు నిన్న కానీ గమనిస్తే ప్రశాంత్ ఈ వీక్ నుంచి మాట్లాడే మాటలను బట్టి చూస్తే నువ్వు డబ్బులు తీసుకో, డబ్బులు తీసుకోవద్దు అన్న సెన్స్లో ఉంటాయి. అంటే అరే ఈ డబ్బులనే నేను చాలా సంపాదించాను, చాలా పోగొట్టాను రా, సో క్యారెక్టర్ ముఖ్యం రా అని చెప్తానే ఇంకోటి ఏం చెప్తా అంటే నువ్వు కప్పు గెలుస్తావురా అన్నట్టు అంటాడు. అంటే ఇక్కడ చూడండి, శివాజీ అనే ఇండివిజువల్ వేరు, ప్రశాంత్ అండ్ యావర్ అనే ఇండివిజువల్స్ వేరు. వీళ్ళు ముగ్గురు షోలో కలిశారు, కానీ ఒక బీయింగే కొంచెం వాళ్ళకి గురువు అనుకోండి, గురువు స్థానంలో ఉన్నాడు అనుకోండి, ఏమైనా అనుకోండి, గేమును పక్కన పెట్టి వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్ చూడండి. సో యావర్ ఖచ్చితంగా ఫినాలే దాకా వెళ్ళి విన్నర్ అయ్యే ఛాన్స్ లేదని శివాజీ గారికి తెలుసు, అందుకే డబ్బులు తీసుకోమన్నాడు, తీసుకోమని టింటిచ్చాడు. ప్రశాంత్కి ఆ ఛాన్స్ ఉందని తెలుసు, అందుకే డబ్బులు ఛాన్స్ వచ్చినా తీసుకుని వెనక్కి తిరగొద్దురా అంటున్నాడు. సో చూడండి, అంటే ప్రశాంత్కి ఇచ్చిన ఇన్పుట్ ఏంది, సో నువ్వు గెలుస్తావురా నువ్వు గెలుస్తావురా అని చెప్పటం వల్ల ఎక్కడో ఏదో ఒక మళ్ళీ డిసప్పాయింట్ అంటే నువ్వు మనీ తీసుకుని వెళ్ళొద్దురా పక్కకి అని చెప్పాడు. సో ఇక్కడ మనీ తీసుకొని వెనక్కి వెళ్ళిపోతే విన్నింగ్ ఛాన్స్ ఎక్కడ మిస్ అయిద్దో అన్నట్టు. ఇక్కడ ఎవరు మనీ తీసుకోకపోతే నువ్వు ఎలాగో వెళ్ళిపోయేవాడు కొంచెం లాభంతో వెళ్ళిపోని. ఈ బ్యాలెన్సింగ్ యాక్ట్ కానీ, సో ఇది బియాండ్ the game అనమాట. నాకు శివాజీ గారిలో కొన్ని కొన్ని బాగా నచ్చే ఇటువంటి, ఇది బియాండ్ the game think చేయటం, బతుకు బతికించు అనేది అయితే చెప్పాడో అది అబ్జల్యూట్లీ చేసినట్టు అనిపించింది నాకు ఆయన. సో ఇప్పుడు ఎలాగో వెళ్తున్నాము, ఏముందిలే ఎవరి పాటికి వాళ్ళది, మనకి ఎందుకని తొక్కాలనుకుంటే ఆయనకి ఇన్పుట్స్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది. డన్. 15th week ముందు దాకా చేసింది గేమ్, 15th week ఇంకా ఆయన కోసం ఆయన ఆడాల. బట్ ఆ సిచ్యువేషన్లో కూడా వాళ్ళకి ఇన్పుట్స్ ఇస్తా అనే గేమ్ ఏదైతే ఉందో నాకు చాలా బాగా అనిపించింది. అయితే ఇక్కడ నాకు ముగ్గురు ముగ్గురే అని ఎందుకు అనిపించానంటే, ఇలా ముగ్గురులో చూడండి శివాజీ గారు ఇన్పుట్స్ ఇచ్చినా ఏది ఎక్కడ ఎలా ప్రదర్శించాలి, ఏ తెలివిని ఎక్కడ ప్రదర్శించాలి అనేది వీళ్ళిద్దరిలో కూడా ఉంది. అది సూపర్ అంట నేను. ఇప్పుడు ఎవరున్నా అండి, 3 లక్షలుతో స్టార్ట్ చేస్తారు ఈరోజు సూట్ కేసు, అదే ఇంపార్టెంట్ ఘట్టం ఈరోజు ఎపిసోడ్లో. సో 3 ఓకే కాదంటాడు, 5 లక్షలు 5కి ఎవరు ఓకే కాదంటారు, 10 10కి ఓకే కాదంటారు. ఇప్పుడు శివాజీ గారు చెప్పారు ఎవరికి, అరే మనీ ఫస్ట్లోనే చెప్పున్నారు, అయినా ఎవరు ఎందుకు తీసుకోలేదు? సో అక్కడ శివాజీ గారు చెప్పింది ఎవరు ఆలకించి, అందుకే ముగ్గురులో చాలా తెలివితేటలు ఉన్నాయని నేను ఎందుకంటానంటే, శివాజీ గారు చెప్పింది అవసరానికి తగ్గట్టుగా యాక్ట్ చేయమని డబ్బుల విషయంలో అయినా. ఇక్కడ ఏంది, యావర్ ఎందుకు తీసుకోలేదు? ఇక్కడ యావర్లో తెలివి గమనించండి, బ్రిలియంట్ యావర్ నిజంగా.
ఇప్పుడు క్లియర్ కట్గా అక్కడ అర్జున్కి తక్కువ ఓటింగ్ ఉందనేది ఎవరికి తెలిసిన విషయం, ఓకేనా? అర్జున్ కంటే ఇంకొంచెం తక్కువ ఓటింగ్ అని ప్రియాంకకి తెలుసు. యావర్ ఓటింగ్లో వీకే. ఎవరితో పోల్చుకున్నప్పుడు వీకు? అమర్తో పోల్చుకున్నప్పుడు వీకు, ప్రశాంత్తో పోల్చుకున్నప్పుడు వీకు, శివాజీ గారితో పోల్చుకున్నప్పుడు వీకు. సంఘటనలు చెప్పినాయి అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి అక్కడ పెట్టినప్పుడు కానీ, మిగిలిన వాళ్ళు వచ్చి మాట్లాడేటప్పుడు కానీ అన్నీ కోరిలేట్ చేసుకోగలరు. వాళ్ళ బ్రదర్ వచ్చి ఇంట్లోకి వచ్చి చెప్పినప్పుడు కానీ అంత అమాయకంగా ఉండరుగా, ఎవరెవరు ఎలా ఆడుతున్నారు బయట ఎవరెవరు ఉన్నప్పుడు తెలుస్తుందిగా. సో ఇక్కడ అర్జును ప్రియాంకకి డబ్బులు అవసరం లేదు 10 లక్షలు అన్నప్పుడు, ఆయనకంటే ఎక్కువ ఓటింగ్ ఉన్న ఆయన వాళ్ళిద్దరికంటే వెనక్కి, వాళ్ళిద్దరికంటే ముందే సూట్ కేసు తీసుకుని ఎందుకు వెళ్తాడు 10? నేను ఎందుకు చాలా మంచి మూవ్ చేశాడు యావర్ అని నేను ఎందుకు అంత పొగిడానంటే యావర్ని 10 లక్షలు ఇచ్చినప్పుడు ఆయన తీసుకోవాలి, బట్ 15 లక్షలు ఇచ్చినప్పుడు తీసుకున్నాడు. 5 లక్షలైన మ్యాటరేగా. మోర్ ఓవర్ ఆ 15 లక్షల కంటే ముందు అర్జున్ వెళ్ళాడు, ప్రియాంక వెళ్ళాడు, రైట్? అర్జును ప్రియాంక వెళ్ళాక ఇంకా మిగిలిన 4 స్థానాల్లో ఓకే యావార్ కాకుండా ఉన్న ముగ్గురు ఎవరైతే ఉన్నారో శివాజీ, ప్రశాంత్ అండ్ అమర్, ఇలా ముగ్గురు యావర్ కంటే ముందున్న వాళ్ళని యావర్ ఆలోచించలేని బ్రెయిన్ అది ఆలోచించాడు కాబట్టి 15 తీసుకున్నాడు. అంటే ఇక్కడ చూడండి, ఇలా ముగ్గురు ముగ్గురు అని ఎందుకన్నా అంటే శివాజీ గారి మాటను ఆలకిస్తానే అది ఎక్కడ అప్లై చేయాలి ఎక్కడ అప్లై చేయకూడదు అనేది కూడా యావర్కి తెలుసు. సచ్చే బ్రిలియంట్ యావర్. సో అక్కడ యావర్ నచ్చాను నాకు. శివాజీ గారు చెప్పారు కదా బ్లైండ్గా 10 లక్షలు తీసుకోవాలా, 10 లక్షలు తీసుకోకపోవటానికి ఆయన ఈక్వేషన్ ఆయనకుంది, నాకంటే ఇద్దరు వెనకుంటారు అర్జున్ అండ్ ప్రియాంక అనే థాట్ ప్రాసెస్ ఆయనకుంది. ఇది యావర్ని. ప్రశాంత్ చూడండి, ప్రశాంత్ ఎన్నున్నా ప్రశాంత్ చూడండి, ప్రశాంత్ గేమ్ చాలా అమాయకంగా కనిపిస్తుంది కానీ చాలా తెలివైనవాడు ప్రశాంత్. యాక్చువల్గా అంటే ప్రశాంత్ మంచిగా ఉండటం వల్ల ముందుకు వెళ్ళాడనో, ప్రశాంత్ గేమ్ ఆడటం వల్ల వెళ్ళాడనో మనం అనుకుంటాం కానీ ప్రశాంత్ గేమ్ ఆడాడు, ఫిజికల్ గేమ్ ఆడాడు, మెంటల్ గేమ్స్ ఆడాడు. సో ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాడు. మోర్ ఓవర్ చాలామంది కంటే ఇప్పుడు చూడండి, అర్జున్ విషయం వచ్చినప్పుడు నేను ఇట్లా అనుకోలేదురా అని శివాజీ గారు బాధపడతా చెప్తారు. ఏది అర్జున్కి అండ్ శివాజీ గారికి ఇష్యూ అయింది కదా, సో నేను మా భార్య విషయాన్ని అడ్డు పెట్టుకొని నేను కెప్టెన్ కావాలనుకోలేదన్నా, నువ్వేది అట్లా ప్రొజెక్ట్ అయింది నీ వల్ల అని అన్నప్పుడు, ఇది చెప్పినప్పుడు అన్న నేను అది ఎప్పుడో గమనించానన్న అర్జున్ది నాకు అర్థమైంది అంటాడు ప్రశాంత్. ఈ మాట అంటాడు ఒక ఎపిసోడ్లో. అమ్మ బాబోయ్ అనిపిస్తుంది. అంటే ఆయన బయటికి చెప్పడు కానీ చాలా విషయాలు ప్రశాంత్కి తెలుసు. ఎవరితో ఎలా ఉండాలి, ఎక్కడ ఎలా ఉండాలి, ఎక్కడ ఏ మీటర్ని ఎలా నొక్కితే ఎలా ముందుకెళ్తుంది అనేది చాలా మంది కంటే ప్రశాంత్కి బాగా తెలుసు. ప్రశాంత్లో కూడా గేమర్ ఉన్నాడు. కాకపోతే మనకేంటంటే ఆయన సైలెంట్గా ఉండేసరికి పాపం ప్రశాంత్కి ఏం తెలియదేమో అనుకుంటాం. సచ్చే గేమర్ ప్రశాంత్ కూడా. సో ఇలా ముగ్గురు ఒకరికొకరు సపోర్ట్ చేసుకున్నవేతో పాటు ఓకేనా? ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని ఒకరికొకరు నిలబడిన వేతో పాటు ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకుంది. అందుకే స్పై గ్రూప్ స్పెషల్ అయింది సీజన్ 7లో. సరే, ఇంకా ఈ కమెంట్స్ ఎప్పుడు అంటారులే, మీరు అన్నారు కదా ఆయన థర్డ్ వచ్చాడు, సెకండ్ వచ్చాడు, ఎవరు డబ్బు తీసుకొని పోయాడంటే, అయ్యే తెలివితేటలు అంటే డబ్బు తీసుకుంటే అనువు గాని చోట అధికుల మనరాదు అనే ఒక ప్రావర్బ్ ఉంటుంది తెలుగులో. ఇప్పుడు ఆయన సిచ్యువేషన్ ఆయనకి తెలుసు ఎవరికి, నేను ఇంతవరకు లాగ్గలను అన్నప్పుడు, లాగ్గలిగినప్పుడు అంతవరకు లాస్ట్ వీక్ రెమ్యూనరేషన్ అందింది ఆయనకి. 15 వారాలు రెమ్యూనరేషన్ అందుకున్నాడు. ఆ తర్వాత 15 లక్షలు డబ్బు అందుకున్నాడు. ఏమి నీకేమి, నువ్వు నేను బాగానే చెప్తాం, ఏ డబ్బు తీసుకోకూడదు ఇది. ఆ 15 లక్షలు అవసరమైనోడికి తెలిసిద్ది ఆ value. So Yawar did a right thing, Yawar did a right thing అంటా నేనైతే. ఎందుకంటే అది మంచి టైంలో మంచి మూమెంట్లో ఆయన విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నా కానీ వదులుకొని 15 లక్షలు తీసుకుంటే తప్పు అయింది. సో వాటి మొత్తాన్ని క్యాలిక్యులేట్ చేసుకునే కదా. సో తక్కువ ఉన్న 10 లక్షలు తీసుకోలేదు, ఎక్కువ వస్తుందన్న ఆశతో చివరిదాకా డబ్బును వదిలేసి ముందుకు వెళ్ళలేదు. సో మీడియంగా ఉన్న ఆ 15 లక్షల సూట్ కేసు పట్టుకున్నాడు చూసారా, that is Yawar game. So అది తీసుకోరా, సమయానికి సంకట్టు నువ్వు యాక్ట్ చేయరా అని ఇన్పుట్ ఇచ్చాడు చూసారా, that is Shivaji game. So నీకు డబ్బులు వస్తే తీసుకోకపోయినా నువ్వు ఆడరా అన్నప్పుడు ఆ ఇన్పుట్ తీసుకొని డబ్బులు ఎంత వచ్చినా నాకు వద్దు అని అంటాం ప్రశాంత్ గేమ్. సో ఇట్లా ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకుంది, ఒకరి మాటను ఒకరు రెస్పెక్ట్ చేసుకుంటానే అగైన్ వాళ్ళ ఇండివిజువల్ ప్లే ఒకటి వాళ్ళకు ఉంటుంది. అది నాకు చాలా బాగా నచ్చింది. ఇన్పుట్స్ తీసుకుంటారు, బట్ అవసరమైనప్పుడు వాళ్ళ ప్లే వాళ్ళు ఆడతారు. అది అంటే గ్రూప్ గేమ్గా అనిపించే ఇండివిజువల్ గేమ్ వెళ్ది. సో అందుకే అంత కనెక్ట్ అవ్వగలిగారు. సో ఇంక ఈరోజు మిగిలిన చెప్పుకోవాల్సి వస్తే చాలా బాగా ఎంటర్టైన్ చేసింది. తర్వాత అమర్ బాగా ఫన్ చేశాడు, అండ్ అర్జున్ చాలా ఫన్ చేశాడు, అండ్ then Priyanka కూడా చాలా నవ్వులాటగా అంతా బాగున్నారు. సో అదనమాట. అంటే ఓవరాల్గా అంటే నేను ఈ ఇంకా గేమ్ అయిపోతుంది కాబట్టి నేను ముగ్గురు గురించి చెప్పడానికి ఈ వీడియో తీసుకున్నాను. That doesn't mean మిగిలిన వాళ్ళు ఇది చేయటానికి ఏం కాదు, నాకు అసలు అలా ఉండదండి. ఎప్పుడు సీజన్ అయిపోయింది, సీజన్ అయిపోయాక కూడా ఇంకా ఓ భయంకరంగా పర్సనల్స్లోకి వెళ్ళి ఆ కైండ్ ఆఫ్ ఇది నాది అసలు కాదు. ఎవరు వచ్చినా, రేపు అమర్ వచ్చినా హ్యాపీగా ఉండాలని కోరుకుందాం, ప్రశాంత్ వచ్చినా హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. It's part of life అంతే, it's part of game అంతే. దీన్నే బేస్ చేసుకొని ముందుకెళ్ళి అద్భుతాలు జరుగుతాయి అనుకుంటే మనకి ఇదే. దీని తర్వాత రియల్ చాప్టర్ అంటే ఇక్కడ బిగ్ బాస్ ఇచ్చిన అవకాశాలని నువ్వు ఎలా ముందుకు తీసుకెళ్తున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడి నుంచి బయటికి వెళ్ళంగానే నీ ఫస్ట్ స్టెప్ పడిద్ది అనమాట, దాన్ని ఎంత సాఫీగా తీసుకెళ్తున్నావు అనేది. సో అది సరే. ఇంక ఓడిపోవటానికి చాలా రీజన్స్ ఉన్నాయి, కొన్ని చెప్పలేని రీజన్స్ ఉన్నాయి, కొన్ని చెప్పకూడని రీజన్స్ ఉన్నాయి. సో కొన్ని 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 నాకు ఈ మధ్య అంటే శివాజీ గారికి అసలు ఓటింగ్ నిజంగా చాలా నెక్ టు నెక్ ఉంది. శివాజీ గారి ఎడ్జ్లో ఉన్నారని నేనే చెప్పా, కానీ ఆ తక్కువ పట్టడానికి కొన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అది నాకు తర్వాత జస్ట్ ఒక 2-3 గంటల ముందు తెలిసిన ఇదేంటంటే, సో శివాజీ గారు ఒక్కరికే పాపము అది అది ఏంటంటే అది మైనస్ అయింది. ఎందుకంటే ఆయన ఒక ప్రీ ఎగ్జిస్టింగ్ క్రేజ్తో పాటు కత్తి మీద సాము లాంటి సిచ్యువేషన్తో ఆయన వచ్చాడు. సో ఖచ్చితంగా ఒక వర్గం ఓన్ చేసుకుంటే ఇంకో వర్గానికి మైనస్ అవుతాడు. అదే జరిగింది అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. సో అది పూర్తిగా తెలియకుండా కమెంట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ కానీ, కరెక్టో తెలియదు నాకు తెలియదు, కానీ చాలా ఓట్స్ లాస్ట్లో పడకపోవటానికి కూడా కొంతమంది ఇంకా అది ఆయన మూవీ పరంగా అనుకోండి, పొలిటికల్ పరంగా అనుకోండి, ఇంకో పరంగా అనుకోండి, ఇంకో పరంగా అనుకోండి. సో ఎంతమంది ఇప్పుడు ఆయన పనిచేసిన ఫీల్డ్స్ అటువంటి. సో ఆయన పనిచేసిన ఫీల్డ్స్ మిత్రులతో పాటు శత్రువులు కూడా ఉన్న ఫీల్డ్స్. అటువంటిప్పుడు చాలా చాలా ఈగర్గా వెయిట్ చేస్తుంటారు శివాజీ గారి కోసం. సో అన్నీ ఉన్నా, ఓకేనా, అన్నీ ఉన్నా వాటన్నిటిని దాటుకొని థర్డ్ పొజిషన్లో ఉన్నారు చూసారా. ఆయన థర్డ్ పొజిషన్లో ఉన్నాడు. ఆయన అనుకున్న స్పై బ్యాచ్లో ఇద్దరు టాప్ 5లో ఉన్నారు. సో ఓవరాల్గా సో చాలా బాగా ఆడినట్టే. సో రేపు ప్రశాంత్ విన్నర్ అయినా కంగ్రాచులేట్ చేద్దాం, అమర్ విన్నర్ అయినా కంగ్రాచులేట్ చేద్దాం. ఒక రకంగా అమర్ కూడా ఇప్పుడు ఇక్కడ నేను సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నా, లాస్ట్ వీక్స్లో కొన్ని కొన్ని ఉన్నాయి. నేను కంప్లీట్గా ఏమీ శివాజీ గారు గొప్ప అని ఏం చెప్పను, కానీ కెప్టెన్సీ విషయం అప్పటి నుంచి ఆయన గేమ్ అయితే డౌన్ అయింది. అందుకే నేను శివాజీ గారి తప్పులున్న ఎపిసోడ్లో శివాజీ గారి తప్పులు కూడా చెప్తా. ఆయన కెప్టెన్సీ విషయం నుంచి కొంచెం కొంచెం డౌన్ అయింది. ఆ మాటని తప్పటము, అక్కడి నుంచి కొన్ని పదాలు అట్లా వాడటము అమర్ మీద. మీరు గమనిస్తే ఆవిడొక పిచ్చినేలరా అనే పదము యావర్తో ఉన్నప్పుడు, ప్రశాంత్తో ఉన్నప్పుడు యావర్ని అంటాడు. అంటే అది ఆయన ఊత పదంగా మనం అర్థం లేదా, అర్థం కావట్లా. యావారు ఇంటి ఫుడ్ వచ్చినప్పుడు ఒకరితో షేర్ చేసుకోవాలనిపించినప్పుడు అందరితో అయితేనే షేర్ చేసుకుంటాను, ఒక్కరితో అయితే నేను షేర్ చేసుకోను అన్నప్పుడు ఆ టాపిక్ వచ్చినప్పుడు ఏందిరా వాడు ఇలా చేశాడు పిచ్చినేల యావారు అంటాడు. సో ఆయనకి అది ఊత పదాలు కొన్ని. కాబట్టి ఏంటంటే కొంతమందిని అన్నప్పుడే ఇవి హైలైట్ అయింది. సో అదైనా ఆయన అర్థం చేసుకోవాల్సింది, నాగార్జున గారు చెప్పాకైనా అనకూడదని. సో ఇంకా ఆయన అంతే, ఇంకా ఆయన అర్థం చేసుకోలేదు, ఆయన అలా కంటిన్యూగా వెళ్ళిపోయాడు. ప్రాబబ్లీ నేను ఇంకోటి ఏమనుకుంటున్నా అంటే శివాజీ గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారేమో అని కూడా అనిపించింది నాకు. ఎందుకంటే ఫ్యామిలీ వీక్ వచ్చి ఆయన అందరూ పెట్టడము, ఇంకా ఆల్మోస్ట్ నేనే అన్న ఆ జోన్లోకి ఏమన్నా వెళ్ళాడా, దానివల్ల ఏంటంటే ఆయన ఆటను ఆయన అంటే ఇప్పుడు ఆయన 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 థాట్ ప్రాసెస్ ఎలా ఉండొచ్చు, సో నేను ఇప్పుడు ఇన్ని ఓట్లు నాకు పడతా, ఇంత టాప్లో ఉన్నానంటే నేను నాలాగా ఉండబట్టే కదా, నేను ఫస్ట్ నుంచి కూడా అమర్తో ఇలానే ఉన్నా కదా, నేను ఫస్ట్ నుంచి కూడా ప్రశాంత్తో ఇలానే ఉన్నా కదా, సో ఇప్పుడు నేను ఎందుకు మారాలి, మారితే మారినట్టు అవుతా కదా అనుకొని ప్రాబబ్లీ ఆయన అట్లా ముందుకెళ్ళొచ్చు. ఆయన ప్లేస్లో ఉంటే మనకు తెలిసిద్ది ఆయన గేమ్. అంతేగాని కమెంట్ చేయడం చాలా ఈజీ ఎవరినైనా, అది అమర్నైనా ప్రశాంత్నైనా ఏదైనా వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి అట్లా. కాకపోతే ఓవరాల్గా గేమ్ చూసినప్పుడు రివ్యూ ఇవ్వగలము కానీ మనం ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయి అక్కడ. సో ఇప్పుడు ఇలా చేస్తే ఖచ్చితంగా నీకు కప్పు రాదని తెలిసినప్పుడు ఆయన ఎందుకు మార్చుకోడు, ఖచ్చితంగా మార్చుకుంటాడుగా. సో ఆయన నేను వెళ్తున్న పాత్ కరెక్ట్ అనుకుంటేనే కదా అలా వెళ్ళింది ఎవరైనా. సో ఏది ఏమైనా సరే ఇలా ముగ్గురు గురించి అయితే ఈ ముక్క చెప్పాలనిపించింది. ముగ్గురు ముగ్గురే. సో శివాజీ గారు ప్రశాంత్ విషయంలో అలా, యావార్ విషయంలో ఇలా అని అందుకే అనమాట. మీకు అర్థమయ్యే ఉంటుంది. That's all. Thank you so much. Signing off me Surendra. రేపు అప్డేట్స్ మాట్లాడుకుందాం. రేపు అంగరంగ వైభవంగా ఫినాలే ఉంటుంది. ఇంకో ముక్క చెప్పాలి నేను ఇక్కడ. సో టీఆర్పీని కొంచెం బిగ్ బాస్ టీమ్ టీఆర్పీ తన ఇంకా ఎక్కువ టీఆర్పీ మోతాదు అయ్యేది తనకు తానే అంటే కొంచెము పప్పులో కాలేసారా బీబీ టీం అన్నట్టు అనిపించింది. ఎందుకు చెప్తున్నానంటే ఒకవేళ ఈరోజు నలుగురిలో అంటే 4 ఎలిమినేషన్లు అయినా దాంట్లో శివాజీ గారి ఎలిమినేషన్ ప్రత్యేకం, ఓకేనా? ఎందుకని విన్నింగ్ రేస్లో ఉన్న ముగ్గురులో శివాజీ గారు ఒకరు. అటువంటిప్పుడు 3 ఎలిమినేషన్లు ఈరోజు జరిగి ఎవరెవరిది, అర్జున్ది, ప్రియాది, యావర్ది, ఎక్స్పెక్టెడ్ ఈ 3 జరిగి రేపు శివాజీ గారిది రేపు 7:30 ఫేజ్ అయితే ఏదో ఉందో ఆ ముగ్గురులో కూడా శివాజీ గారు కూడా ఉంటే టీఆర్పీ వేరే లెవెల్ ఉండేది. ఎవరు గెలుస్తారా ఏంటి అనే ఉత్సుకత. సరే ఆ ముగ్గురులో శివాజీ గారితో అడిగితే రేపే ఎలిమినేట్ చేస్తారు శివాజీ గారిని, అది వేరు. కానీ ఆ ఎంతుని అలానే సస్టైన్ చేయగలిగితే రేపటి వరకు ఇంకా టీఆర్పీ బద్దలయ్యేది. సో చాలా బాగుండేది, ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారు. ఇప్పుడు ఏంటంటే చాలామంది ఇప్పుడు శివాజీ గారిని అభిమానించే వాళ్ళందరూ అయిపోయింది, ఇప్పుడు మనం విన్నర్ కాల, తర్వాత ఎప్పుడో ఇప్పుడు చూసుకోవచ్చులే, రేపు ఏదో ఒక పని చేసుకోవచ్చులే, దానికోసం మళ్ళా అంతా చూసి ఈ దృష్టికావ్యం మొత్తం మనం చూడాలా అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ప్రాబ్లీ మరి బిగ్ బాస్ థర్డ్ ప్లస్ ఏందో నాకు అర్థం కాలేదు, కానీ ముగ్గురిని ఈరోజు సేవ్ చేసి ముగ్గురిని రేపు పెడితే ఇంకా బాగుండేది, అంటే టీఆర్పీకి బాగా అవకాశం ఉండేదని నా ఫీలింగ్. సో మీరేమంటారు కమెంట్ చేయండి. ఈరోజు ఇది ఓపెన్ అవటం వల్ల శివాజీ గారు ఇంక ఎలిమినేట్ అయిపోయారు కదరా, ఏం చేద్దాం లేరా, అసలు ముందు ఈ అప్డేట్తోనే సగం మైండ్ పోయింది వద్దులేరా అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. సో అయితే బిగ్ బాస్ రేపుడు దాకా దీన్ని సస్టైన్ చేయటం ఎందుకు, ఈ రోజే తెరదించుదాం దీనికి, ఈ రోజే తెరదించి ఈ రోజే క్లారిటీ ఇద్దాం, శివాజీ రేస్లో లేడు, టాప్ 3లో ఉన్నాడు, రేస్లో ఉంది ఇద్దరే అన్నట్టేమన్నా అనుకోనేమన్నా ఆయన ఏమో బీబీ ప్లాన్స్ బీబీకి ఉంటాయి కదా, సో అట్లా చేస్తున్నారు. బట్ నాకైతే బీయింగ్ ఏ రివ్యూర్గా నాకేమనిపించిందంటే అది రేపుడు దాకా సస్టైన్ చేస్తుంటే దాన్ని ఏమంటారు, ఎవరు గెలుస్తారు అనే దాంట్లో వాళ్ళిద్దరితో పాటు శివాజీ గారిని కూడా రేపు పెట్టుంటే ఇంకా టీఆర్పీకి ఎక్కువ ఎపిసోడ్ మీద ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ పెరిగేదేమో అనేది నా ఒపీనియన్ అనమాట. ఓకేనా? That's all. Thank you so much. Signing off me Surendra.